ఉన్నాడు, 16 మాసాలు జైల్లో ఉన్నాడు. ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక బ్రోకరు, నైతిక విలువ లేని వ్యక్తి, సొంత జిల్లాల్లో మనుగడ లేని వ్యక్తి గతంలో విమర్శ చేస్తే నీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే పట్టుకుని రా, నువ్వు ప్రూఫ్ చేయి ప్రెస్ ముందు, నేను ఉరేసుకుంటానని చెప్పాను. ఉరి వేసుకున్న ఇప్పుడు రాజకీయాలు విరమిస్తానో సవాలు కాదు, బహిరంగ ఉరేసుకుంటానని చెప్పాను. నేను ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాను. నిన్న మళ్ళీ ఇదే విజయసాయి రెడ్డి ఈ బ్రోకర్, నువ్వు ఆడవాళ్ళని తీసుకుని వెళ్ళి ఢిల్లీలో వ్యభిచారాలు తీసుకుని వెళ్ళి పనులు చేయించుకున్న విజయసాయి రెడ్డి రాజశేఖర టైంలో అన్ని అదో దొంగ పనులు, బ్రోకర్ల పనులు చేసిన నేరస్తుడివి, బ్రోకర్వి. దురదృష్ట కొద్దీ ఆ రాజ్యసభ కలుషితమైంది. కర్మ కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఒక బ్రోకర్ కావాలి కనుక నిన్ను రాజ్యసభ చేశాడు. ఒక బ్రోకరు కనుక నిన్ను ఇక్కడ విశాఖపట్నానికి ఇన్ఛార్జిగా పెట్టాడు. నేను మరొక్కసారి సవాలు చెప్తున్నాను, నీకేమైనా ఆధారాలు ఉంటే ఎక్కడ భూమి సర్వే నెంబర్ ఎక్కడ, నా పేరుని కానీ నా కొడుకు పేరుని కానీ నా బంధువుల పేరుని కానీ ఎవరైనా సరే, నా పార్టీ వాళ్ళు కానీ పలానా దగ్గర ఆక్రమించారని, పలానా సర్వే నెంబర్లో భూమిలో ఉన్నావని, పలానా దొంగ డాక్యుమెంట్ అమ్మావని, లేదా ఏమైనా అడ్వాన్స్ ఇచ్చావని ఏ ఒక్కటో ప్రూవ్ చేసినా మళ్ళీ నేను సిద్ధంగా ఉన్నాను. మీ ycp ఆఫీసులో బంటోజుగా పనిచేస్తాను. లేదా నువ్వేం చేస్తావు? ఒరే బ్రోకర్, నీకు ఒక చరిత్ర లేదు, నీకు నైతిక విలువలు లేవు, నువ్వు ఒక పనికి మాలిన తిట్టకూడదు, ఆ బూతు మాట రోడ్డు రాకూడదు, విలువ లేని నువ్వు ఒక స్కౌండర్ని, జైల్లో ఉండి చెప్పకూడదని బెయిల్లో ఉన్నావు. ఎప్పుడు జైలు పోతావు నీ తెలుసు, నీ బతికేటో తెలదు. నీ నెల్లూరులో నువ్వు ఎవడో తెలియదు, హైదరాబాద్లో నిన్ను ఒక వేసిన చెప్పే బ్రోకర్గా చూస్తావు. నువ్వు వచ్చి 4 సార్లు MLA చేశాను, ఒక్కసారి మండల ప్రెసిడెంట్ చేశాను, అతి ప్రతిష్టగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా హైదరాబాద్లో స్పెషల్ ఆఫీసర్ రెజ్యూమ్లో 3 ఏళ్ళు పనిచేశాను. అక్కడ మా మేయర్ లేరు, మా కార్పొరేటర్ లేరు, నేనే రాజుని. అక్కడ ఒక నైతిక విలువలతో రాజకీయం చేస్తూ ప్రజల్లో గెలుస్తున్నాను. ఇలా దొడ్డుదోన దొంగసాట రాలే. నేను జైలు ఏ రోజు కూడా 36 ఏళ్ళ రాజకీయ చరిత్రలో పొరపాటున ఒక కేసు, రాజకీయ కేసులు తప్ప, ఎలక్షన్ కేసులో ఉద్యమాల కేసులు తప్ప నా మీద ఏ రకమైన కేసు లేదు. నిన్న మళ్ళీ పేలో, మళ్ళీ కానీ పేలితే విజయసాయి రెడ్డి ఈ పని ఎయిర్పోర్ట్కి వచ్చి చెప్తూ వస్తాను. నా కొడక కళ్ళు నొప్పి వచ్చారా? కళ్ళు నొప్పి నా కొడక, నీకు నోరుందని నీకు పేపర్ ఉందని వాగుతావా? నీ ధైర్యం సత్తా ఉంటే రికార్డుతో రా, నీ ఇష్టం. డేట్ నువ్వే ఫిక్స్ చేసుకో, ప్లేస్ నువ్వే ఫిక్స్ చేసుకో, ఎక్కడైనా అడిగాను డాక్యుమెంట్స్ రా, ప్రెస్ వాళ్ళు పిలువు, ప్రూవ్ చేయి.
ఈ ycp ఆఫీస్ గుమస్తాగా పనిచేస్తాను, బంటులుగా పనిచేస్తాను. లేకపోతే మాత్రం రదా నా కొడక చెప్తే వస్తాను నా కొడక స్కౌండ్రన్. వీటిని విలువ లేని నువ్వు, జైల్లో ఉన్న నువ్వు నన్ను నా కొడుకుని మాట్లాడుతున్నావా? అదో రాజకీయ కుటుంబం, నీకు తెలియదేమో గతవా. మా ఫాదరు ఆచార్య వినోబాబా వస్తే రావాడలో 10 acres donate చేసాం మేము. ఇప్పటికే భూమి ఉంది అక్కడ, హై స్కూల్కి ఇచ్చాం మొన్న. 10 ఎకరాల భూమి ప్రభుత్వానికి ఆచార్య వినోబాబాకి భూదాన ఉద్యోగం ఇచ్చిన కుటుంబం నాది. మా నాన్న district PCC member, district board member. రాజకీయ చరిత్ర వచ్చాను నేను. నీలా గవర్నర్ మైండ్కి డిన్నర్కి వచ్చాడు, ఐదేళ్ళ కరెంట్ మైండ్కి వచ్చాడు. నాతో రాజకీయ చరిత్ర కుటుంబం. నీలాగా బ్రోకర్ పని చేసుకుని రాలే, నీలాగా జైలుకి వెళ్ళి రాలే. ఆ దిక్కుమాల జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించి వాడిని జైలు పంపింది నువ్వే కదా. దొంగ లెక్కలు పెట్టుకొని దొంగ వ్యాపారం చేసుకొని ఇవాళ ఈ కర్మ కొద్ది రాజ్యసభకు వస్తే దిక్కు విశాఖపట్నం వచ్చి నా మీద పేరుతావు. చమణ తొక్క ఒలుస్తాను vijayasai reddy, చెమటలు ఒలుస్తాను ఎయిర్పోర్ట్కి వచ్చి రోడ్డు మీద తొంతా నేను. మళ్ళీ పేరుతా పిచ్చి పిచ్చి అసలు నీకు నోరు సంపాదించుకో, ఎవరితో మాట్లాడుతున్నావు తెలిసి మాట్లాడుకో, ఏ జిల్లాకు వచ్చి మాట్లాడుతున్నావు? ఈ జిల్లాలో నీకు బతుకులేదు, నీ ఊర్లో నీకు బతుకులేదు. విశాఖపట్నం వచ్చి మా అమాయకులు దొరికారు ఇక్కడ పనికి మాల నీకు వచ్చి నిన్ను చెప్తూ కాకపోతే నేను బండ హజరమ్ముతున్నాయి కాదు. మళ్ళా పేలం అంటే మాత్రం ఖబర్దార్, నోరు మూసుకొని మాట్లాడు, సమ్మాయి మాట్లాడు.